ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. తల్లి, నువ్వు ఇష్టపడే బంధంతో నీ జీవితం తీయగా పచ్చగా ఉండబోతుంది, వినుబిడ్డ ఆనందిస్తావు అని చెప్పి బాబాగారు మంచి సందేశాన్ని మనకు అందించడానికి వచ్చారండి. ఆ సందేశంలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఏం వివరించబోతున్నారు ఆ సందేశం పూర్వకంగా అని చెప్పి ఆయన మాటల్లోనే విని ఆనందిద్దాం. బాబాగారు చెప్పే ఈ సందేశాన్ని మనసు పెట్టి పూర్తిగా మనం విందామండి. ఆ మాట, బాబాగారి మాట ఏదైతే ఉందో అది మనకు ఎప్పుడు కూడా మంచి దారిని చూపిస్తుంది, మంచి విషయాలను నేర్పిస్తుంది. కాబట్టి ఆ సందేశాన్ని మనం భక్తితో శ్రద్ధతో పూర్తిగా విందాం. తల్లి, నేను చెప్పబోయే ఈ మాట కోసమే కదా నువ్వు ఎదురు చూస్తున్నావు. నీ జీవితంలో నీ ప్రేమకి పూర్తిగా అర్హత గల ఒక బంధాన్ని నీకు దగ్గర చేయబోతున్నానమ్మా. నీకు నువ్వు కోరుకున్నటువంటి, నువ్వు ఆనందంగా ఉండేటువంటి బంధం నీకు దగ్గర చేయబోతున్నాను. ఇక నుంచి నీ కొత్త జీవిత అధ్యాయంలో నువ్వు జీవించబోతున్నావమ్మా. అర్థం కాలేదు కదా? సరే, అర్థమయ్యేలా చెప్తాను వినుబిడ్డా. ప్రేమ కోసమే కదా ఎదురు చూస్తున్నావు, నిజమైన అభిమానాన్ని కోరుకుంటున్నావు. నీ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఎదురు చూపులు నీ దగ్గరకు రాబోతుంది. నీ అన్ని ప్రశ్నలకు జవాబు ఇవ్వబోతున్నాను బిడ్డ. నేను నీతోనే ఉన్నాను, నీ దారిలోనే వస్తున్నాను. నీ దారిని నేనే చూపిస్తాను తల్లి, అందులోనే ప్రయాణించు. అప్పుడే అందులో కష్ట నష్టాలు నీకు తెలుస్తాయి. నీ బాబా ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను. కానీ కొన్ని విషయాలు నువ్వే కదా చెయ్యాలి. ఒక చేప బతకాలి అంటే నేలని నమ్ముకుంటుంది, ఒక పక్షి రెక్కలనే నమ్ముకుంటుంది. అలాగే నీకైన ధైర్యాన్ని నువ్వు నమ్ముకో. కింద పడ్డావా వెంటనే లెగు. ఎవరో వచ్చి లేపుతారు అని వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉండవద్దు తల్లి. నిన్ను పైకి లేపే వాళ్ళకంటే నిన్ను కిందకి తొక్కాలని చూసేవాళ్లే ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఎవ్వరిని కూడా నువ్వు నమ్ముకోవద్దు, కోరుకోవద్దు, ఆశపడవద్దు, వాళ్ళ కోసం ఎదురు చూడవద్దు. ఎవరిని కూడా సాయం కోసం అస్సలు చెయ్యి చాపవద్దమ్మా. నీ జీవితాన్ని నీ చేతిలోనే ఉంచుకో, ఎవరి ముందు ఉంచొద్దు. కాకపోతే ఎప్పుడూ బాబా నా జీవితం మారుతుంది, నా జీవితం మారేది ఏ టైము, ఆ కాలం అనేది నాకు రాదా, మంచి గడియలు నా జీవితాన్ని మార్చలేవా, ఎప్పుడు బాబా మంచి రోజులు వస్తాయి అని అంటున్నావు కదా.
తప్పకుండా మారుతుందమ్మా. నమ్మకంతో ఉండు. నమ్మకం ఒక్కటే గెలుపుకి ఆధారం. ఏదైనా సరే సమస్య వస్తే పరిష్కరించుకోవాలి, భయపడవద్దు. కానీ భయపడవద్దు తల్లి, అలాగే ఎక్కువ టెన్షన్ కూడా పడవద్దు. నేను నీతోనే ఉన్నాను అనే నమ్మకం నీలో ఉంటే తప్పకుండా నీకు భయం ఉండదు. నేను నీతోనే ఉన్నాను అనే నీ నమ్మకం నేను నా బాధ్యతగా నిర్వహిస్తాను. నీకైనా ఒకరోజు నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తానమ్మా. తప్పకుండా వస్తుంది కూడా. నీ అభిమానాన్ని, ప్రేమను ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఎవరైనా ప్రేమగా అభిమానంగా మాట్లాడితే బాగున్ను అని ఆశగా ఎదురు చూస్తున్నావు. కానీ ఎన్నో ద్రోహాలు, మోసాలు, హేళనలు, అవమానాలు ఇన్ని చూశాక ఇక ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అని కూడా నీకు ఒక ఆందోళన ఉంది. ఎవరిని నమ్మాలి అని కృంగిపోయి ఉన్నావు. ఇక ఎవరు వద్దులే అనే ఒక నిర్ణయం కూడా తీసేసుకున్నావు కాదా? కానీ ఎవ్వరూ వద్దు, నా బాబా ఉంటే చాలు అని నా దగ్గర చెప్పుకున్న రోజులని, ఆ రోజులన్నీ కూడా నాకు ఇంకా గుర్తొస్తున్నాయి. నేను నీ జీవితంలో ఎప్పుడూ ఉంటానమ్మా. నువ్వు సరే అన్నా, నువ్వు వద్దు అన్నా, కాదు అన్నా కూడా నువ్వు నా దగ్గర నుండి దూరంగా జరిగినా నేను మాత్రం నిన్ను వదిలి దూరంగా వెళ్ళను. నిన్ను ఎప్పటికీ దూరం చేసుకోను తల్లి. నీకు దగ్గరలోనే ఉంటాను. నువ్వు ఎంత దూరం జరగాలన్నా కూడా నేను నీకు దగ్గరలోనే ఉంటాను. కానీ నువ్వు ఎదురు చూసే బంధం కూడా నీకు కావాలనిపిస్తుంది కదా. నీ కష్ట నష్టాల్లో పాలు పంచుకునేందుకు ఒక బంధం నీకు ఇవ్వు బాబా అని నా కల్లోనే అడుగుతున్నావు. అది నాకు అర్థమవుతుంది బిడ్డ. నీ కోసం తీరని ఆనందం రాబోతుంది. అంటే నీకు దిగులు ఎందుకు చెప్పు? నువ్వు ఆనందంగా జీవించడానికి పుట్టిన ఈ సాయి బిడ్డవు తల్లి. నీ ఎదురుచూపులు నిజం చేయటానికి నీ తండ్రిని, నీ సాయిని ఉన్నాను. ఇక నీకు కావలసిన సంతోషాలు నీకు జీవితంలో నిండుగా అందిస్తాను. నమ్మకంతో ఉండమ్మా, అంతా మంచే జరుగుతుంది. ఇక రాబోయే వసంతకాలం నీకు నీ బంధంతో ఆనందంగా ఉండేలా చేస్తుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు తల్లి? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.